నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు. జగనన్న నినాదంతో గర్జించిన గాలివీడు. గాలివీడు పుర వీధులలో గురువారం నాడు శ్రీకాంత్ రెడ్డి, రమేష్ రెడ్డిలకు అభిమానులు, మహిళలు అడుగడుగునా ఇంటింటి దగ్గర నీరాజనం పలికారు. మహిళలు హారతులు పట్టారు. స్థానిక అభిమానులు వారి దుకాణాలు, నివాసాల వద్ద దారి పొడవునా పూలమాలలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. నేతలకు మైనారిటీ సోదరులు రక్షాబంధనను కట్టారు. రాష్ట్రమంతా మరోసారి వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టించడం ఖాయమని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డిలు పేర్కొన్నారు. గురువారం మండల కేంద్రమైన గాలివీడులో శ్రీకాంత్ రెడ్డి, రమేష్ రెడ్డిలు ఇంటింటి ప్రచారం నిర్వహించి ఫ్యాను గుర్తుకే ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.